నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఒక వ్యక్తి ఇండియాలో ఉన్న తన భార్యకు వాట్సాప్ ద్వారా త్రిబుల్ తలాక్ అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం స్థానికంగా సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒక వ్యక్తి కువైట్ నుంచి తన భార్యకు ఫోన్ చేసి త్రిబుల్ తలాక్ చెప్పాడు. ఆ తర్వాత వాట్సాప్ ద్వారా త్రిబుల్ తలాక్ అని చెప్పేసి టైప్ చేసి అయితే పంపించడం జరిగింది. ఆ తర్వాత సోషల్ మీడియా ద్వారా పరిచయమైన పాకిస్తానీ మహిళను సౌదీ అరేబియాలో వివాహం చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన తన మొదటి భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్టులో ల్యాండ్ కాగానే పోలీసులు అతడిని అరెస్టు చేశారు. రాజస్థాన్లోని చూరా జిల్లాకు చెందిన 35 ఏళ్ల రెహమాన్ జీవనోపాధి కోసం కువైట్ వచ్చాడు. అలాగే ఇక్కడ రవాణా రంగంలో పనిచేస్తూ ఉన్నాడు. 2011వ సంవత్సరంలో హనుమాన్ గఢ్ జిల్లాకు చెందిన ఫరీదా బాను గారితో రెహమాన్ పెళ్లి జరిగింది. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. కాగా కువైట్లో ఉంటున్న రెహమాన్కు పాకిస్తాన్ మహిళ మోషిషు సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. ఇక ఆమెను వివాహం చేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యాడు. గత నెలలో కువైట్ నుంచి తన భార్యకు ఫోన్ చేసి త్రిబుల్ తలాక్ చెప్పాడు. ఆ తర్వాత మోషిష్ ను పెళ్లి చేసుకున్నాడు. గత నెలలో ఆమె టూరిస్ట్ వీసా పైన రాజస్థాన్కు వెళ్ళింది. రెహమాన్ తల్లిదండ్రులతో కలిసి ఉంటుంది. మరోవైపు కువైట్ నుంచి ఫోన్లో త్రిబుల్ తలాక్ చెప్పి పాకిస్తాన్ మహిళను పెళ్లాడిన రెహమాన్ పైన రాజస్థాన్లోని తన భార్య ఫరీదా బాను గత నెలలో పోలీసులకు ఫిర్యాదు చేసింది. వరకట్నం కోసం తనను వేధించడంతో పుట్టింటో ఉన్నట్లు తెలిపింది. దీంతో రెహమాను పైన పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. సోమవారం కువైట్ నుంచి జైపూర్ విమానాశ్రయంలో ఫ్లైట్ దిగిన రెహమాన్ను హనుమాన్ గఢ్కు చెందిన పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. రెహమాన్ మొదటి భార్య ఫిర్యాదు పైన అతడిని ప్రశ్నించిన తర్వాత అరెస్టు చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే త్రిబుల్ తలాక్ అని చెప్పేసి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపి ఆమెకైతే విడాకులు ఇచ్చేసి తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం మొదటి భార్య కేసు నమోదు చేయడంతో అతన్ని అరెస్టు చేసి పోలీసులు విచారిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.